ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు కాంపిటేటివ్ ఎగ్జామ్లో భాగంగా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బిట్లో భాగంగా మరో వీడియో. ఈ ప్రతి ఎగ్జామ్కి ఉపయోగపడేవి జనరల్ అన్నమాట, జనరల్ ఎగ్జామ్స్ వీటిలో చూడండి. చౌదరి ట్రోఫీ ఏ క్రీడకి సంబంధించింది? Number 1 Chaudhary trophy. Chaudhary trophy ఏ క్రీడకు చెందింది? చౌదరి ట్రోఫీ అనేది ఏ క్రీడకు సంబంధించింది? ఒక్క నిమిషం ఉన్నాయా? ఇప్పుడు ఎవరైనా చౌదరి ట్రోఫీ అనగానే ఏదో క్రీడ పెడతారు. ఏ ట్రోఫీ ఏ సంబంధించిందంటే చౌదరి ట్రోఫీ అనేది భూమి చుట్టూ కారులో ప్రయాణం చేయడం కోసం ఏర్పాటు చేయింది. భూమి చుట్టూ కారులో ప్రయాణం చేయడం, భూమి చుట్టూ కారులో ప్రయాణం చేయడం అంటే ఆన్సరు. మామూలుగా ఏం చేస్తారు, ఏదో క్రికెట్ ఏదో గోల్ఫ్ అంటారు. కానీ చౌదరి ట్రోఫీ ఏ క్రీడకు చెందిందంటే భూమి చుట్టూ కారులో ప్రయాణం చేయడం. అదేవిధంగా చూడండి, భారత బిస్మార్క్గా పేరు పొందిన వారు, భారత బిస్మార్కు, భారత బిస్మార్క్ ఎవరు? భారత బిస్మార్క్ అంటే ఎవరంటే పేరు పొందింది ఎవరంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. సర్దార్ వల్లభాయ్ పటేల్ భారత బిస్మార్క్ పేరు పొందిన వారు అని అడుగుతున్నారు. ఇప్పుడు బిస్మార్క్ అనగానే భారత బిస్మార్క్ సర్దార్ వల్లభాయ్ పటేల్. అదేవిధంగా ప్రకృతి యొక్క ప్రపంచవ్యాప్త నిధి WWWE, దీన్నే ప్రకృతి యొక్క ప్రపంచవ్యాప్త నిధి అంటారు. ప్రకృతి యొక్క ప్రపంచ వ్యాప్త నిధికి చిహ్నము, ప్రపంచ వ్యాప్తికి చిహ్నము అంటాడు. ఇప్పుడు నేను అడిగినట్టు నేను రాసినట్టే ఉండవు, పుస్తకాల్లో ఉన్నట్టు వాడు తిప్పించి మళ్ళీ సర్దార్ వల్లభాయ్ పటేల్ డాష్ అంటాడు. అప్పుడు మామూలుగా మనం ఒక్కొక్కసారి కంపేర్ చేసి చూసి చెప్పాలి, అర్థమైందా? కాబట్టి సర్దార్ వల్లభాయ్ పటేల్ డాష్ అంటే భారత బిస్మార్క్. WWE ప్రకృతి యొక్క ప్రపంచ వ్యాప్తికి చిహ్నం అంటాడు. అప్పుడు మనం ఏం చేయాలి? పాండా. ఆన్సర్ ఏంటంటే పాండా.
చిహ్నం పాండా. అదేవిధంగా ఉస్తాద్ మన్సూర్, ఉస్తాద్ మన్సూర్ ఎవరి పాలనలో చిత్రకారుడు? ఉస్తాద్ ఇప్పుడు ఉస్తాద్ మన్సూర్ ఎవరి పాలనా కాలంలో ఒక విఖ్యాత చిత్రకారుడు? చిత్రకారుడు అనగానే ఉస్తాద్ మన్సూర్ అనగానే మనకి జహంగీర్. జహంగీర్ కాలంలో ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి చిత్రకారుడు ఎవరంటే ఇటు కూడా అడగచ్చు. జహంగీర్ కాలంలో జహంగీర్ దగ్గర ప్రఖ్యాత చిత్రకారుడు ఎవరు? జహంగీర్ కాలం దగ్గర అంటే ఉస్తాద్ మన్సూర్. ఉస్తాద్ మన్సూరు జహంగీర్. ఉస్తాద్ మన్సూర్ ఎవరంటే చిత్రకారుడు. ఈ విధంగా మనం కంపేర్ చేసుకోవాలి. ఐదోది ఏంటంటే పార్సీల యొక్క పవిత్ర గ్రంథము, లేకపోతే పార్సీల పవిత్ర గ్రంథము. పార్సీల పవిత్ర గ్రంథం అనగానే జెండ్ అవిష్టా లేదా జెండా అవిష్టా అనేది పార్సీల పవిత్ర గ్రంథము. మామూలుగా గ్రంథం ఇది జెండ్ అవిష్టా, జెండా అవిష్టా, జెండా అవిష్టా అనేటువంటి పార్సీల యొక్క పవిత్ర గ్రంథము. మామూలు హిందూ పవిత్ర గ్రంథము ప్రతి ఒక్కరు గుర్తుండదు, కానీ పార్సీల పవిత్ర గ్రంథం అనేది అందరికి గుర్తుండదు. కాబట్టి ఇట్లాంటి బిట్లు వేరే ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి చూడండి, జెండ్ అవిష్టా అనేది పార్సీల పవిత్ర గ్రంథము. బ్లాక్ ఫ్లాగ్, బ్లాక్ ఫ్లాగ్ నల్ల జెండా, నల్ల జెండా. బ్లాక్ ఫ్లాగ్ అనేది దేనిని సూచిస్తుంది? మనం దేనికి బ్లాక్ జెండాలు పెట్టుకుంటాం? నిరసన తెలియజేసేటప్పుడు. ఏం చేసేటప్పుడు? బ్లాక్ ఫ్లాగ్ అంటే నల్ల జెండా. నిరసన అంటే శాంతియుతంగా మనం మన సమస్యని చెప్పినప్పుడు అప్పుడు బ్లాక్ జెండా పెట్టుకుని నిరసన తెలియజేస్తాం. నిరసన తెలియజేసేటప్పుడు బ్లాక్ జెండాలు పెట్టుకుని నిరసన తెలియజేస్తాం. పాతకాలంలో బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఎక్కువగా జరిగేది. ఇప్పుడు ఏముంది, మామూలుగా వచ్చి ధర్నాలు చేస్తున్నారు, అది జెండాలు గిండాలు ఏమి లేదు. రిచ్ టర్ అనేది, రిచ్ టర్ రిచ్టర్ అనేది స్కేలు. రిచ్టర్ అనేది స్కేలు. రిచ్టర్ అనేది ఏంటంటే ఒక స్కేలు. దేనిని కొలవడానికి ఉపయోగిస్తారంటే రిచ్టర్ అనేది భూకంపాల తీవ్రతను కొలవడానికి ఉపయోగిస్తారు. భూకంపాల తీవ్రత. రిచ్టర్ అనేది ఒక స్కేలు, దాని భూకంపాల తీవ్రతను కొలవడానికి ఉపయోగించే స్కేల్ అంటే రిచ్టర్. కాబట్టి అదేవిధంగా సముద్ర నీటిలో సగటు ఉప్పు శాతము, సముద్ర నీటిలో సగటు ఉప్పు అంటే ఎంత శాతం ఉంటుంది? 3.5%, 3.5%. విక్టోరియా ఎడారి ఏ దేశంలో ఉంది? ప్రసిద్ధి చెందిన విక్టోరియా ఎడారి ఏ దేశంలో ఉంది? విక్టోరియా ఎడారి అనగానే ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియాలో ప్రసిద్ధి చెందిన ఎడారి ఏదంటే విక్టోరియా ఎడారి. అదేవిధంగా జాతీయ రసాయనాల పరిశోధన శాల ఎక్కడ ఉంది? జాతీయ రసాయనాల పరిశోధన శాల మన దేశంలో ఎక్కడుంది? మన దేశంలో ఎక్కడుంది? మన దేశంలో ఎక్కడ ఉంది? జాతీయ రసాయనాల పరిశోధనశాల మన దేశంలో ఎక్కడ ఉంది? ఎక్కడుంది? రసాయనాలు అనగానే పూనా. మామూలుగా కంప్యూటర్లకు సంబంధించి అయితే బెంగళూరు. పూనా మహారాష్ట్రలో ఉంది. పూనా అనేది మహారాష్ట్ర. ఇప్పుడు ఏ విధంగా బిట్ ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ 10 బిట్లలో కనీసం 2-3 బిట్లు ప్రతి ఎగ్జామ్కి వస్తుంటాయి. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్.